ఈ కరివేపాకు గతంలో వడ్లపూడి గ్రామం అంటే
ఒక్క కోతే 2 లక్షలకు అమ్మాను. కరివేపాకు కనకవర్షం కురిపించిందని ఎట్లయితే చెప్పామో ఈ సంవత్సరం కరివేపాకు రైతులు నల్లబడితే మార్కెట్లో ఆకు నడవదు సార్.
సంవత్సరానికి 3 కోతలు తీస్తారు
రైతు ఆశాజీవి.
ప్రతి సంవత్సరం.
ఒక పక్క రైతుకి.
కరివేపాకు ఏ రకం అంటారు?
మేము అప్పుడు బాంబే డైలీ 2 లోడ్లు కోసేవాడు. కేజీ 40 రూపాయలు అమ్మినాడు ఉన్నాడు, 30 రూపాయలు అమ్మినాడు, 20.
కరివేపాకు పొడి అని, దీని నుంచి ఆయిల్ తీయటం అని.
ఆ రైస్కి ఆశ లేకపోతే సృష్టి ఉండదు.
ఒకప్పుడు పెరటి తోటలకే పరిమితమైన కరివేపాకు నేడు వాణిజ్య సరళిలో విస్తరిస్తూ తన ప్రాధాన్యతను చాటుతూ ఉంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలు కరివేపాకు ఉత్పత్తిలో దేశానికే తలమానికంగా నిలుస్తున్నాయి. ఒకసారి నాటితే దాదాపు 25 నుంచి 35 సంవత్సరాల పాటు దిగుబడినిచ్చే ఈ పంటలో రైతులు సరాసరిన ఎకరానికి 15 నుంచి 20 టన్నుల వరకు దిగుబడి సాధిస్తూ ఉన్నారు. సంవత్సరానికి 3 కోతల్లో ఈ దిగుబడి అనేది తీయటం జరుగుతూ ఉంది. రేటు కలిసి వస్తే కేవలం ఒకే కోతలో 1,00,000 రూపాయల ఆదాయం వరకు రైతు తీసే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లో కరివేపాకు సాగుకు చిరునామాగా నిలుస్తుంది గుంటూరు జిల్లా మంగళగిరి మండలం పెదవడ్లపూడి గ్రామం. ఈ పంట సాగులో ఈ ప్రాంత రైతులు చెయ్యి తిరిగిన రైతులుగా పేరుగాంచారు. గత 30 సంవత్సరాలుగా 2 ఎకరాల్లో కరివేపాకును సాగు చేస్తూ అభివృద్ధి పదంలో పయనిస్తున్న ఈ ప్రాంత అభ్యుదయ రైతు అన్నే శరత్ బాబు అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అండి శరత్ బాబు గారు.
నమస్తే.
మీ pedavadlapudi గ్రామంలో అనేక మెట్ట పంటలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే కూరగాయలతో పాటు మల్లె తోటలు, కరివేపాకు, వివిధ రకాలు. ఏంటంటారు ఈ ప్రాంత విశిష్టత?
ఈ ప్రాంతంలో ముఖ్యంగా చెప్పుకోవాలంటే నీటి వనరులు పుష్కలంగా ఉన్నాయి. ఇక్కడ చేసే వ్యవసాయం చేసే ప్రతి రైతు ఎంతో గొప్ప చదువుకుని ఉన్న రైతులు వ్యవసాయం చేయడానికి అలవాటు పడిన గ్రామం. దానివలన ఎక్కడ ఏ పంట లాభదాయకంగా ఉండదో తెలుసుకుని కూడా అనేక రకమైన పంటలను సాగు చేయడానికి ఇక్కడ ప్రాంత రైతులు అలవాటు పడి ఉన్నారు.
కృష్ణా నది తీర ప్రాంతం ఎన్ని అడుగుల లోతులో పడుతుంది బోరు?
అవునండి. 30 ఫీట్స్లో పుష్కలమైన వాటర్ ఉంటుందండి. 24 గంటలు కరెంటు ఉంటే 24 గంటలు కూడా వాటర్ సప్లై ఉండే ప్రాంతం ఇది. అందువలన వివిధ రకాల పంటలు వేయడానికి రైతులు ఇష్టపడుతుంటారు కమర్షియల్.
అన్ని రకాల మెట్ట పంటలు కమర్షియల్గా ఆలోచనతో వేస్తారు.
అవునండి,
ఈ కరివేపాకు గతంలో వడ్లపూడి గ్రామం అంటే అసలు దాదాపు 300 ఎకరాలు 400 ఎకరాలు ఉండేది.
అవునండి.
ఇప్పుడు విస్తీర్ణం తగ్గిపోయింది, కారణం ఏంటంటారు?
కరివేపాకు పుట్టినిల్లు వాస్తవంగా చెప్పాలంటే త్రూఅవుట్ ఇండియాలోనే pedavadlapudi గ్రామం. ఈరోజు కూడా దేశవ్యాప్తంగా కరివేపాకు ఎక్కడైనా పండించాలన్నా కూడా pedavadlapudi గ్రామంలోనే కరివేపాకు విత్తనాలు దొరుకుతాయి. మీరు ఎక్కడా కూడా విత్తనాలు అమ్మరు.
అంటే విత్తనాలు ఇక్కడ పండించారు యాక్చువల్గా, కానీ విత్తనాలు దొరుకుతాయి ఎలా?
యాక్చువల్గా విత్తనాలు ఇక్కడ రావు, కానీ ఇక్కడ మార్కెటింగ్ విత్తనాలు మొత్తం ఈ గ్రామంలో జరిగిద్ది.
అంటే బయట నుంచి తీసుకొస్తారా?
బయట నుంచి వివిధ ప్రాంతాల నుంచి తీసుకొచ్చి ఈ గ్రామంలో అమ్మకానికి వస్తారు. పోయాలనుకున్న రైతులు కూడా ఈ గ్రామంలోకి వచ్చి కొనుగోలు చేసుకుని తీసుకెళ్తూ ఉంటారు. మార్కెట్ ఒడిదుడుకులను ఎదుర్కోవటం, కొంతమంది వేరే పంటలు ఇంకా లాభసాటిగా ఉండటం వలన డైవర్ట్ అయ్యి విస్తీర్ణం తగ్గిపోయింది.
ప్రధానంగా మల్లి తోటలు, ఎకరం మల్లి తోట వేస్తే లీజే ₹1,00,000 అంటున్నారు.
చామంతులు అవునండి. ఈ సంవత్సరం అది కూడా కొంచెం తగ్గింది సార్. గతంలో 1,00,000 రూపాయలు ఇచ్చిన మాట వాస్తవం. ఈ సంవత్సరం అది 60,000 70,000 కూడా వచ్చిందని అంటున్నారు.
సో కౌలుకి ఇస్తే రిస్క్ లేదు కదా రైతుకి.
పొలం ఉండాళ్ళు, వ్యవసాయం చేయలేని వాళ్ళు మొక్కలేసి ఇట్లాగే 1,00,000 రూపాయలు వస్తుంది కదా అని ఇచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఇప్పుడు కరివేపాకే చూసుకుందాం, సంవత్సరానికి 3 కోతలు వస్తుందని చెప్తారు. ఒక కోతలో వరుస కుదిరితే ₹1,00,000 వస్తుంది అంటారు.
వస్తాయండి.
ఎంతవరకు నిజమండి?
మీ దీనిలో రెండు ఉన్నాయి వాస్తవాలు మాట్లాడుకోవాలంటే, మీడియా ముఖంగా రైతుకు లాభసాటైన పంటల విషయం చెప్పుకోవాలంటే ప్రథమ స్థానంలో కరివేపాకు ఉంటుంది. నష్టపోయే దాంట్లో ప్రథమ స్థానంలో ఉండేది కూడా కరివేపాకే. ఎందుకని మీరు అడగచ్చు. మార్కెట్కి ఇన్ టైంలో కనుక దాన్ని కటింగ్ చేయలేని పరిస్థితి వచ్చినప్పుడు దానికి ఏదైనా చీడపీడలు ఆశించినా కానీ ఏ వ్యాపారస్తుడు కూడా దాన్ని కొనుగోలు చేయడు. దాన్ని మరలా మనం కటింగ్ చేసి తీసి బయట వేయాలి.
నాకు తెలిసి మీ ప్రాంతంలో ఆ ఇబ్బంది అనేది ఉండదు, ఎందుకంటే పుట్టిల్లే ఇది కదా, మార్కెట్ వ్యాపారస్తులు కూడా ఇక్కడ ఎక్కువ ఉంటారు.
అదే సార్, కరివేపాకు కనకవర్షం కురిపించిందని ఎట్లయితే చెప్పామో ఈ సంవత్సరం కరివేపాకు రైతుని కొంప ముంచింది ఈ సంవత్సరం.
ఈ సంవత్సరం అంటే ఎన్ని సంవత్సరాల తర్వాత ఈ పరిస్థితి?
ఇది నేను 35 సంవత్సరాల నుంచి కరివేపాకు సాగు చేస్తున్నాను. ఇటువంటి విపత్కర పరిస్థితులు అయితే గతంలో ఎప్పుడూ కూడా చవిచూడలే.
ఏ ఇబ్బంది వచ్చింది ఇప్పుడు?
విస్తీర్ణం మీ మీడియా వలన కానీ రైతులు డబ్బులు వస్తున్నాయంటే దాని మీద ఒకసారి అందరూ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. సప్లై ఎక్కువైపోయింది డిమాండ్ కంటే.
ఓకే.
దానివలన వ్యాపారస్తులు 2 కట్టలు అమ్మేవాడు 10 కట్టలు అమ్మమంటే అమ్మలేడు కదా. ఇదేం రోజు నిత్యావసరం తినాల్సిన సరుకు కాదు, ఏదో కూరలోకి వేసుకునేది ఏదైనా కానీ.
అంటే ఎక్స్పోర్ట్ ఉంది కదా,
ఎక్స్పోర్ట్ మాత్రం ఎంతవరకు నడిచిందండి? కొంతవరకే నడిచింది ఎక్స్పోర్టు.
ఇప్పుడు దుబాయ్ అంటున్నారు, ఫ్రాన్స్ అంటున్నారు.
అది కొద్ది వరకు అండి. ఇప్పుడు హైదరాబాదు లేకపోతే మద్రాసు కానీ లేకపోతే వైజాగ్ ఇంతవరకు మేజర్
అంటే వరుసకు ఒక కోతలో ₹1,00,000 ఎప్పుడైనా చూసారు మీరు?
వచ్చినాయండి. లాస్ట్ ఇయర్ 2 లక్షలు అమ్మాము నేనే. కానీ ఈ సంవత్సరం ఇప్పుడు ఒక్క కోతే 2 లక్షలకి అమ్మాను,
అంటే 2 కోతలో 2 లక్షలు అమ్మారు. ఏ నెల?
జనవరిలో అమ్మాను.
జనవరిలో. సాధారణంగా శీతాకాలంలో వచ్చే దిగుబడికి ఎక్కువ వస్తుంది.
2021, 2022లో 2 లక్షలకి అమ్మాము ఒక ఎకరానికి ఒక కటింగ్కి.
ఒక ఎకరకు.
ఇప్పుడు 2 ఎకరాల కటింగ్ వచ్చింది. అడుగుతుంటే ఎవరు కూడా ఇంట్రెస్ట్ చూపించట్లా.
తర్వాత వచ్చింది. సుమారుగా మనకి సంవత్సరానికి ఎన్ని కోతలు వస్తాయండి?
3 కటింగ్స్ వస్తాయండి సంవత్సరానికి.
3 కోతలు. సరాసరి దిగుబడి ఎంత వస్తుందండి ఒక్కొక్క కోతకి?
6 టన్నులు కానీ 8 టన్నులకు వచ్చింది.
ఎన్నో సంవత్సరం నుంచి వస్తుంది అలా?
అది సెకండ్ ఇయర్ నుంచి వచ్చిందండి.
అంటే దాదాపుగా 3 కోతల్లో సుమారుగా 18 నుంచి 24 టన్నులు వస్తుంది.
వస్తుంది.
సో కరివేపాకు సాగు అనేది నాటుతాం, వేసేస్తాం, కోసుకోవడం అంత ఈజీ కాదు. దీంట్లో చాలా కష్ట నష్టాలు ఉన్నాయి.
చాలా కష్టం అండి,
రైతు యొక్క శ్రమ అనేది చాలా నిగూఢంగా ఉంది.
చాలా అండి. అది పసిపిల్లాడిని ఒక కటింగ్ అయిందాక పసిపిల్లాడిని చూసినట్టు చూడాలి
ఎటువంటి భూములు అనుకూలం అండి? సాధారణంగా ఎర్ర నేలల్లో క్వాలిటీ ఎక్కువ వస్తుంది అంటున్నారు.
ఉంటుందండి.
మీ ప్రాంతం అంతా నల్లరేగడి నేలలు.
మా ప్రాంతం నల్లరేగడిలో కరివేపాకు ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే ముందు వాటర్ సప్లై కావాలి మెయిన్. భూమి ఎర్ర నేల ఉండా కూడా వాటర్ సరిగ్గా లేకపోయినప్పుడు కష్టంగా ఉంటుంది. నల్ల నేల అయినా సరే వాటర్ పుష్కలంగా ఉంటే పండించు అనుకూలం ఉంటుంది. ఇసుకపరి నేల అయినా బాగానే ఉంటుంది.
అనంతపురం, రాయలసీమ ప్రాంతాల్లో ఎర్ర నేలలు ఎక్కువగా ఉన్నాయి. అటు ఎక్కువగా విస్తరిస్తూ ఉంది ఇప్పుడు కరివేపాకు. మీ ప్రాంతంలో విస్తీర్ణం తగ్గిపోతూ ఉంది. కారణం ఏంటంటారు?
కారణం ఏంటంటే అది కొత్త నేలలో ఎర్ర నేల అవడం వల్ల ఆకు క్వాలిటీ ఉంటుంది. ఎక్స్పోర్ట్ వెళ్ళినప్పుడు ఆకు ఒక 2 రోజులు నిలబడటానికి అవకాశం ఉంటుంది.
అంటే ఈ నల్లరేగడి నేలలు కూడా బలమైన నేలలు కదా.
బలమైన నేల కానీ ఇది ఇప్పుడు కంటిన్యూగా ఒక 30-40 ఇయర్స్ నుంచి ఉండటం వలన ఆకు క్వాలిటీ తగ్గుతుంది. కొత్త ఏరియాలు రాతి ఎర్ర నేల అవ్వటం వలన ఆకు క్వాలిటీ ఉంటుంది. మార్కెట్లో దానికి కొంచెం మా వాటికంటే కొద్దిగా ఎక్కువ డిమాండ్ ఉంటుంది.
మీరు వేసి ఎన్ని సంవత్సరాలు అయింది?
నేను 30 సంవత్సరాలు అయిందండి. ఒకసారి నాటిన సీడ్నే 25 ఇయర్స్ వరకు సాగు చేశాను. తర్వాత 2 సంవత్సరాలు మళ్ళీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ కొత్త సీడ్ నాటాను. విత్తనాలు ఎకరానికి 110 కిలోలు నాటితే 20 రోజుల నుంచి 30 రోజుల్లోపు మొలక కనపడుతూ ఉంటుంది. మొలక కనపడిన దగ్గర నుంచి మనం జాగ్రత్తగా వాటిని పోషణ చేసి 6 నెలలకి ఫస్ట్ కటింగ్ వచ్చింది.
అంటే విత్తనం మొలక శాతం చాలా తక్కువగా ఉంటుంది అంటారు కరివేపాకు.
లేదండి, విత్తనం క్వాలిటీ విత్తనాలు మనం సెలెక్ట్ చేసుకుంటే 90% మొలక ఉంటుంది.
దానికి పప్పు తీయాలండి.
పప్పు గింజ వచ్చిన తర్వాత పండిపోయిన గింజలను అయితే మామూలుగా మనం వాటర్లో వేసి పిసికితే ఆటోమేటిక్గా పైన తోలు ఊడిపోయింది. ఆ పప్పులు మనం మామూలుగా జల్లెడ పోస్తే
అంటే మీ ప్రాంతంలో కొంతమంది తొక్కుతూ ఉన్నారు, చూశాను.
అది గతంలో సార్. ఇప్పుడు కూడా ఏంటంటే పండుకాయలు వస్తే అట్లాగే తొక్కి పప్పు ఒలుస్తారు.
ఓకే.
గతంలో ఏంటంటే పచ్చికాయలు వచ్చాయి, ఆ పచ్చికాయలు మనుషులను పెట్టి ఒలిసేవాళ్ళు. ఇప్పుడు మారిపోయిన తర్వాత అంతా పండుకాయలు ఎక్కువగా వస్తున్నాయి. ఆ పండుకాయలని పిసకటం కానీ తొక్కడం కానీ చేస్తే పప్పు పై తోలంతా ఊడిపోయి పప్పు వస్తుంది. దాన్ని మనం నాటుకుంటాం.
విత్తనం ఎలా నాటుతారండి?
విత్తనానికి 9 అంగుళాలు 8 అంగుళాల గ్యాప్తో నాటుతూ ఉంటాం.
మొక్క మొలిచే వరకు చాలా జాగ్రత్త తీసుకోవాలి. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే కలుపు యాజమాన్యం చాలా కీలకం. ఏం చేస్తారు?
చాలా కలుపు ముందు గింజలు గుసంగానే ఇప్పుడు లేటెస్ట్గా పెండమిత్తాలని చెప్పి స్టాంప్ అని ఒకటి వచ్చింది, మొలకుండా కొట్టుకోవటమేనండి. ఇక తర్వాత ఇంకా మొలిస్తే కనుక మామూలుగా మనం బ్యాటరీ స్ప్రేయర్ పెట్టి గడ్డి మందులు కొట్టుకుని నిర్మూలించవచ్చు.
గడ్డి ముందు అంటే ఎన్ని రోజులకు ఒకసారి కొడతారు?
చేను కలుపు ఉండదు దాన్ని బట్టి సార్.
మొదటి 3 నెలల్లోనే ఉంటుంది ఇబ్బంది.
తర్వాత ఆకు కటింగ్ అయిపోయిన తర్వాత మూడు ముదిరిన తర్వాత దానికి ఏమి లెక్క చేయదు.
మొక్క మొలవాలంటే దానికి బలం కావాలి కదా.
రకాల మనం కావాల్సిన నైట్రోజన్ కానించి పొటాష్ కానివ్వండి, అన్నీ ఇవ్వాలి.
సుమారుగా ఎకరానికి ఎంత?
ఎకరానికి వచ్చేసరికి ఫస్ట్ కటింగ్ వచ్చేటప్పటికి మీకు ఎకరానికి 10 కట్టలు పడతాయండి. ఏ రకమైనా కానీ 20-20 కానివ్వండి, 28 కానివ్వండి, 14-35 కానివ్వండి, అన్ని రకాలుగా. గింజ మొలిసిన తర్వాత నుంచి స్టార్ట్ చేయాలి, దుక్కులు వేసేదే ఉండదు.
ఎన్ని రోజులకి వేయాలండి?
40 రోజులకే ఒక స్టార్టింగ్ ఒక కట్ట 2 కట్టలు వేస్తారు నత్రజని. తర్వాత నుంచి ఇక మొక్క పెరుగుదలను బట్టి ఇస్తూ ఉంటారు. కటింగ్ వచ్చేటప్పటికి మొత్తం ఏదైనా కానీ ఒక 10 కట్టలు పడుతుందండి.
నీటి యాజమాన్యం ఏ విధంగా చేయాలండి మొక్క మొలిచేటప్పుడు?
మనం ముందు మొక్క గింజ గుచ్చబోయేటప్పుడు ముందు మొత్తం బోతలు దోలుకొని తడుపుతాం. తడిపిన తర్వాత ఒక రోజు 2 రోజులు ఆరనిచ్చిన తర్వాత గింజ గుచ్చుతాం. గింజ గుచ్చిన తర్వాత మళ్ళీ లైట్గా పులకతాడు అంటారు, పెడతాం. ఇక దాని తర్వాత నుంచి అది 20 డేస్లో మీకు గింజ బయటకు పడతా ఉంటుంది. ఇంత నేల ఆరుదలను బట్టి వాతావరణ పరిస్థితులను బట్టి మనం తడులిస్తూ ఉంటాం. దీనికి ఏంటంటే చేలో వర్షాకాలం కూడా వర్షం పడినా చేలో నీళ్లు నిలబడకుండా ఉండటం ప్రధానం. జూలైలో నాటుతామండి. గింజలు వచ్చేది జూలైలో. నాటిన తర్వాత ఫస్ట్ కటింగ్ 6 నెలలకి బాగా సస్యరక్షణ చేసి దానికి భూమి మాకు అనుకూలం ఇస్తే డిసెంబరులో వస్తుంది. లేదంటే జనవరికి సంక్రాంతి పండగకి ఒక్కతాట కటింగ్ వచ్చింది 6 నెలలకి.
6 నెలలకు సుమారు. ఫస్ట్ కటింగ్లో ఎంత దిగుబడి వస్తుందండి?
ఫస్ట్ కటింగ్లో టన్నేజ్ వచ్చేసరికి మ్యాక్సిమం 5-6 టన్నులు వచ్చిందండి. జనవరిలో కటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ కటింగ్ వచ్చేసరికి మీకు ఏప్రిల్కి వచ్చిందండి. తర్వాత వచ్చేసరికి తొలకరి వచ్చేటప్పటికి వచ్చింది
4 నెలలు టైం తీసుకుంటుంది.
మ్యాక్సిమం.
సో ఆ సంవత్సరానికి 3 కోతలు తీస్తారా?
3 కోతలు వస్తాయి.
శరత్ బాబు గారు, 30 సంవత్సరాల నుంచి మీరు కరివేపాకు సాగు చేస్తున్నారు.
చేస్తున్నాం.
గతంలో మార్కెట్ చూసుకుంటే ఒక కోత అయితే కోసి పడేయాల్సిన పరిస్థితి వచ్చేది వర్షాకాలంలో, మచ్చ వచ్చేసి అని అది రకరకాలు.
వచ్చేది.
ఇంకో కోతలో పెట్టుబడి వచ్చేది అని అంటారు.
అవును
ఇంకో కోత శీతాకాలంలో దాదాపుగా 1 లక్ష, మీరు ఇందాక 2 లక్షలు అన్నారు.
అవును. శీతాకాలంలో అనేది పెరుగుదల తక్కువగా ఉంటుంది. వర్షాకాలంలో అనేటప్పటికి
అంటే పెరుగుదల తక్కువగా ఉండటం వల్ల దిగుబడి తగ్గుద్ది అంటారా?
దిగుబడి తగ్గిద్ది, మార్కెట్ వాంటింగ్ ఎక్కువగా ఉంటుంది. 7 టన్నులు 8 టన్నులు ఒక ఎకరానికి వస్తే ఈ రోజులు వచ్చేసరికి అది 2 ఎకరాలకి సమానం అయ్యిద్ది.
అంటే సుమారుగా 3-4 టన్నులు వస్తుంది అంతే, 4 టన్నులు వస్తుంది.
అంతే. మ్యాక్సిమం వస్తే బాగా వస్తే 5 టన్నులు అండి. ఈ రోజులో కటింగ్ వచ్చిందంటే 5 టన్నుల కన్నా ఎక్కువ కష్టం,
సో దిగుబడి తగ్గడం వల్ల రేట్ ఎక్కువ ఉంటుంది,
రేటు కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది
అంతేగాని పర్టికులర్గా ఈ సీజన్లోనే మంచి రేట్ వస్తుంది అనేది లేదు.
అని ఉండదండి. చలికాలం వచ్చేసరికి ఆకు గ్రోత్నెస్ తగ్గిద్ది, మంచు ఎక్కువగా పడుతూ ఉండటం వల్ల దీనికి కొంచెం తలకాయ నొప్పి. ఇది ఎండల్లో బాగా ఉంటే ఆకు ఇప్పుడు పెరిగిద్ది.
గత సంవత్సరం మీరు అమ్మారు కదా, మీకు రేట్లు ఎలా వచ్చినాయి?
గతంలో కోత అమ్మినప్పుడు 40,000కి అమ్మానండి వర్షాకాలం కోత.
ఇది వర్షాకాలం అండి.
తర్వాత జనవరిలో వచ్చిన కోత వచ్చేసరికి 2 లక్షలకి అమ్మాను. తర్వాత కోత 20,000కి అమ్మాను.
తర్వాత కోత అంటే యావరేజ్గా మీకు ఒక 2 లక్షలే మీకు మిగిలింది. అయితే ఈ సంవత్సరం పరిస్థితి ఎలా ఉందండి?
సో ఈ సంవత్సరం పరిస్థితి అయితే ఇప్పుడు జనం అందరూ ఈ జనవరి కోత బాగా గత 2 సంవత్సరాల నుంచి 2 లక్షలు అమ్మిందని ఎక్స్పెక్టేషన్తో రైతులు శ్రద్ధ ఎక్కువ చేసి పెంచారు. ఇప్పుడు పరిస్థితి అయితే ఇప్పుడు ఎకరం 50,000.
వేలు.
కౌలు తీసుకుంటే ఎకరం కరివేపాకు లీజు 50,000. లీజు తీసుకుని ఎవరైనా సాగు చేస్తే అతనికి లీజు డబ్బులకు రావు. పోషణ చేసి ఇప్పటి వరకు పెట్టి కనీసం 60-70 వేలు ఖర్చు అయ్యిద్ది.
ఎందుకని పడిపోయిందంటారు?
విస్తీర్ణం పెరిగింది, దానివల్ల ఈ సంవత్సరం ఎక్కువ.
ఈ ఒక్క సంవత్సరమే ఇలాంటి పరిస్థితి ఉంది.
గత 30 సంవత్సరాలు ఇటువంటి పరిస్థితి అయితే నేను ఎప్పుడు చూడలే. మామూలుగా అయితే నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు బాగుంటాయి రేట్లు, కానీ వచ్చే కోతలు అటు
ఒక కోతలు ఏదైనా నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు 2 కోతలు తీసుకునే రైతులు ఉన్నారు, లేరా?
లేదండి, తగలవు, ఎవరికి తగలదు. నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు ఒకటే తగిలింది ఎవరికైనా, ఒక నెల అటు ఇటు ఎవరికైనా
అంటే నవంబర్లో ఒక కోత తీసుకుంటే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి మళ్ళీ 3 నెలలకు కోత వచ్చే అవకాశం ఉంది, పెరగదా?
రాదని, అక్కడి నుంచి పెరగదు. అక్కడి నుంచి వచ్చే కటింగ్ 4 నెలల పైన టైం తీసుకుంటుంది. ఎందుకంటే మీకు మంచు పడుతూ ఉంటుంది.
3 కోతలు కోస్తారు కదా.
3 కోతలు అంటే అది నవంబర్ ముందు పడినాడే తగిలిద్ది. ఈ జనవరిలో కటింగ్ చేశారనుకోండి, జనవరిలో కటింగ్ చేసింది అయిపోతే ఎమ్మటే ఓ 2 రోజులు చేను ఖాళీ చేసేవాళ్ళు ఉంటారు పెద్ద వ్యాపారస్తులు. అట్లా కాకుండా 10 రోజులు కోసేవాళ్ళు ఉంటారు. 10 రోజులు కోయటం వల్ల ఏంటంటే రైతుకి 10 రోజులు టైం పోయిద్ది, దానివల్ల అతను వెనకబడతాడు.
పోయిద్ది. అవును. మీరు గుత్తగా అమ్మేస్తారు దాన్ని.
మేము కాంట్రాక్ట్ అండి చేను మొత్తం.
ఓకే. ఆ తర్వాత ఎప్పుడు కోస్తారు మళ్ళీ?
మరలా జనవరిలో కటింగ్ అయిపోయిన తర్వాత మరలా ఏప్రిల్కి వచ్చిందండి.
ఏప్రిల్. ఆ తర్వాత
ఏప్రిల్ అయిపోయిన తర్వాత జూలైకి వచ్చింది.
ఇది నిరంతర ప్రక్రియ.
ఇది కంటిన్యూ ప్రాసెస్.
అయితే కరివేపాకు సాగులో ఫస్ట్ సారి విత్తనానికి ఖర్చు పెడతాం, ఆ తర్వాత పెరుగుదల అనేది ఆటోమేటిక్గా కోత కోతకు పెరుగుతూ ఉంటుంది, మీరు దిగుబడి కూడా పెరుగుతూ ఉంటుంది.
అవునండి, ఆటోమేటిక్గా పెరుగుతూ ఉంటుంది.
మెయింటెనెన్స్ ఎలా ఉంటుందండి దీనికి?
మెయింటెనెన్స్ ఇప్పుడు చలికాలం వచ్చేసరికి ఎక్కువ ఉంటుంది సార్. ఇప్పుడు దీనికి ప్రధానమైన ఇబ్బంది ఏంటంటే కరివేపాకు ఆకు అడుగున ఈ రోజుల్లో కాటి కానీ ఆకు అడుగున నల్లగా ఉంటుంది. ఆ నల్లబడితే మార్కెట్లో ఆకు నడవదు సార్. వ్యాపారస్తులు కూడా దాన్ని కొనరు. అది మన చేతిలో ఉండదు, క్లైమేట్ మీద ఆధారపడి ఉంటుంది. దానికి అడుగున ఒక తామర పురుగు అని ఒక రకమైన పురుగు తిరుగుతూ ఉంటుంది. మంచు వెళ్ళేటప్పుడు ఆకు మీద అది కదిలాడినప్పుడు ఆటోమేటిక్గా ఆకు అడుగున నల్లబడిద్ది. నల్లబడటం వల్ల ఆకు క్వాలిటీ పోయిద్ది.
ఏం చేస్తారు మీరు?
దానికి ఎంటర్ప్రెడ్ అని ఒక మందు ఉంది సార్, అది ఎక్కువగా వాడుతూ ఉంటాం. అది ఇంకా కీఫెన్ ఒకటి ఎక్కువగా ఇప్పుడు కరివేపాకు రైతులకు అందరికీ అవసరమైంది కీఫెన్.
ఇంకా ఇంకేమేమి మందులు వాడతారు? ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేస్తారండి మీరు?
కంపల్సరీగా ఎటువంటి వాళ్ళైనా సరే వారానికి ఒకసారి కొట్టాల్సిందే సార్, కంపల్సరీ
ఇప్పుడు మీరు రసం పీల్చే పురుగు ఆ పేను కోసం కొడతారు, అలాగే ఆ మచ్చ తెగుళ్ళు కూడా వస్తాయి కదా దీనికి.
కొడతాం. వర్షాకాలం వస్తుంది, ఈ రోజుల్లో రావు సార్. వర్షాలు పడి ఎమ్మటే ఎండ వేయంగానే ఆ ఆకు మీద నీళ్ళు నిలబడిన తర్వాత ఆ సూర్యరశ్మి ఎండ కిరణాలు పడంగానే దాని మీద అక్కడ మచ్చబడింది. ఆ మచ్చబడినప్పుడు ఆటోమేటిక్గా ఆకు డ్యామేజ్ అయిపోయింది, అది ఊరిని పట్టుకుంటే రాలిపోయింది.
ఏ పంట కొనరు ఇక.
అది ఆ కోత అయితే కొనరు.
దానికి ఏం చేస్తారు?
దానికి ఇక మనం M45లు, బావిస్టన్లు,
ఫంగిసైడ్స్ కొడతారు.
ఫంగిసైడ్ కొట్టాలి.
నిరంతరం పెరుగుతూ ఉంటుంది. ఒక 4-5 సంవత్సరాలు పెరగంగానే మోడు అనేది పెరిగిపోద్ది దీనికి. మరి దానికి ఏం చేస్తారు?
5 ఇయర్స్కి కట్ చేయాలండి మూడు. గతంలో ఏదంటే మనుషులు పెట్టి గొడ్డలు పెట్టి కిందగా నరికేవాళ్ళం. ఇప్పుడు ఆ మ్యాన్ పవర్ కూడా తగ్గిపోయింది కాబట్టి లేటెస్ట్గా ఏంటంటే మిషనరీ వచ్చింది. ఆ బ్లేడ్ పెట్టి అడుగు వరకు కట్ చేసేస్తాడు.
చైన్ సా పెట్టి మోడు కట్టింగ్ అనేది కంపల్సరీ చేయాలంటారా?
అంతే అంతే సార్. కంపల్సరీగా 5 ఇయర్స్కి లేకపోతే 6 ఇయర్స్ కంపల్సరీ కటింగ్ చేయాల్సింది ఒకసారి.
లేదా మొత్తం అల్లుకుపోయి పెరగడం వీలు కాదు.
అల్లు పట్టడం మోడు ఎక్కువగా పెరిగి బలం ఎక్కువగా పెరగడం వల్ల మనం వేసిన బలం మోడు లాక్కుంటారు కానీ పైన మనకు ఆకుకు అందించలేదు. అందువల్ల కంపల్సరీగా మోడు ఎత్తు పెరిగిన తర్వాత కట్ చేయాల్సిందే.
కాడ అనేది లేతగా ఉంటేనే ఆకు నాణ్యత ఉంటుంది.
నాణ్యత ఆకు బలం తీసుకోవడానికి కూడా తొందరగా కింద ఎత్తున తీసుకుంటుంది. మన కట్ చేయకపోతే ఆ మూడు లావు అవుతూ ఉంటుంది కానీ ఆకు పెరగదు సార్.
ఓకే. మీరు నీటి యాజమాన్యం ఎలా చేస్తారు?
ఈ రోజులు వచ్చేసరికి మనం 15 డేస్కి ఒకసారి తడి ఇవ్వాలి. అంటే 20 డేస్కి 15 డేస్కి ఒక తడి ఇవ్వాలి. మిగతా వర్షాకాలం రోజులే అసలు వాటర్తో పని లేదు. ఎండాకాలం రోజుల్లో కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు రేట్లు తక్కువగా ఉంటున్నాయి కాబట్టి ఎండాకాలం రోజులు అసలు నీళ్ళు పెట్టకుండా వదిలేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా అసలు వదిలేసే కంప్లీట్గా పెంచే పని లేకుండా వదిలేస్తున్నారు.
అంటే పెరుగుదల తక్కువగా ఉండాలి.
పెంచిన ఖర్చులు కూడా రావట్లేదు. నేల గాలి పోసుకోవడం వలన నెక్స్ట్ వచ్చే పంటకి గాలి పోసుకుని బాగుంటుంది, ఆకు క్వాలిటీ ఉంటుందనే ఉద్దేశంతో కొంతమంది ఇప్పుడు ఆ కోతను పెంచకుండా అట్లా వదిలేస్తున్నారు.
మంచి విగరగా వస్తుంది.
అట్లా వదిలేయటం వల్ల కూడా ఏమి ఇబ్బంది లేదు, కరివేపాకు చచ్చిపోయేది ఏమి ఉండదండి. మరలా వర్షం పడంగానే ఆటోమేటిక్గా ఎగురేసుకొచ్చింది.
ఏదైనా రేటే ప్రామాణికం.
ప్రామాణికం
ఇప్పుడు రేట్ లేదు కాబట్టి కొంత నిరుత్సాహం మీకు.
నిరుత్సాహం మరి అయితే అంతేగా
ఆ గతంలో అద్భుతమైన ఫలితాలు వచ్చినాయి కదండి.
వచ్చినాయి. దాన్ని చూసి ఇట్లా మేము చెప్పి ఇట్లా గతంలో బాగుందని చెప్పినాకే ల్యాండ్ లార్డ్స్ అందరూ కూడా కొని ఒక 20 ఎకరం పోద్దాం, 50 ఎకరం పోద్దాం అని చెప్పి పోయటం వల్ల కూడా కొంచెం తేడా వచ్చింది సంవత్సరం.
ఓకే అండి. ఇప్పుడు కరివేపాకు మీకు సంవత్సరానికి ఎంత ఖర్చు అవుద్దండి 3 కోతల మీద?
3 కోతల మీద వచ్చేసరికి 1,00,000 రూపాయలు అయిద్దండి.
1,00,000 రూపాయలు ఖర్చు అవుద్ది.
అయిద్ది
భూమి కౌలు కాకుండా కాలం కలిసి వస్తే 2 లక్షల వరకు మిగిలే అవకాశం ఉంటుంది.
కాకుండా
1.5 లక్షల నుంచి 2 లక్షలు.
ఒక 2 మిగలవు సార్. అది 2 కోతలు ఎవరికైనా తగిలితే తప్పితే మామూలుగా అయితే 1,00,000 రూపాయలు మిగిలితే బాగా మిగిలిన సంవత్సరానికి.
గత సంవత్సరం మీరు 2 లక్షల ఇన్కమ్ తీశారు గత సంవత్సరం, అంతకుముందు సంవత్సరం కూడా ఒక కోతలోనే.
అవును అవును.
మిగతాయి ఖర్చులకు వచ్చినాయి. మంచి ఇన్కమ్ వచ్చింది కదా మీకు. అయితే ఈ సంవత్సరం అంత కొంత నిరుత్సాహపరమైన
కొంత కాదు సార్, చాలా ఇటువంటి పరిస్థితులు ఎప్పుడు చూడలేనంత నిరుత్సాహంగా ఉంది.
కరివేపాకు సాగులో ముందడుగు వేసే రైతాంగానికి మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు?
నేను ఇచ్చే సలహా ఏంటంటే మనం ఒక మొత్తం ఉండ భూమి 4 ఎకరాలు ఉంటే 4 ఎకరాలు, 5 ఎకరాలు ఉంటే 5 ఎకరాలు మొత్తం కరివేపాకు పోసి ఒకసారి ఒక జనవరి కొత్త రాగానే 10 లక్షలు వస్తాయనే ఉద్దేశంతో కరివేపాకు పోషణ చేయడం తప్పు. ప్రథమంగా రైతులు గమనించాల్సింది. కుదిరితే ఒక సంవత్సరం కుదరచ్చు. అదే కనుక నష్టం జరిగితే 5 ఎకరాలు కోసి బయట వేయాల్సిన పరిస్థితి వస్తే వచ్చే నష్టాన్ని కూడా రైతు ఆలోచించుకోవాలి. 4 రకాల పంటలు వేయటం వల్ల రైతు ఎప్పుడూ దెబ్బతినకుండా దీర్ఘకాలంగా వ్యవసాయం చేయగలుగుతాం. ఒకే దీని మీదే ఒకే పంట మీద ఆధారపడితే మాత్రం నష్టపోవాల్సిన పరిస్థితులు వచ్చినప్పుడు కూడా చాలా దారుణమైన నష్టాలు చవి చూడాల్సి వచ్చింది.
అంటే దీని మీద ఆధారపడద్దు. ఎందుకంటే రైతు వచ్చే ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకునే ముందడుగు వేస్తూ ఉంటాడు ప్రతి సంవత్సరం.
రైతు ఆశాజీవి. ఒక పక్క రైతుకి ఈ సంవత్సరం పలానా రైతుకి పలానా పంట వేసి 4 లక్షలు వచ్చినంటే నెక్స్ట్ ఇయర్ మనం కూడా అది ఎందుకు వేయకూడదని మనం పరిగెత్తుతాం.
అది వేయటం అనేది తప్పు అని నా అభిప్రాయం.
సో కరివేపాకు సాగులో రైతులు ఎదుర్కొంటున్న కష్ట నష్టాలు అనేకం. లాభాలు ఆశాజనకంగా ఉన్నప్పటికీ అత్యంత జాగరూకతతో ఈ పంట సాగులో ముందడుగు వేయాలని రైతు శరత్ బాబు అనుభవపూర్వకంగా చెప్తా ఉన్నారు. అయితే ఈ పంట ఎగుమతి ప్రాధాన్యత ఉన్న పంట, విదేశీ మారక ద్రవ్యాన్ని కూడా ఆర్జిస్తూ ఉంది. ముఖ్యంగా గల్ఫ్ దేశాలతో పాటు ఫ్రాన్స్, జర్మనీ వంటి దేశాలకు కూడా ఈ కరివేపాకు ఎగుమతి అవుతుంది. ఎగుమతి అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి, మున్ముందు కరివేపాకు సాగు భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది వంటి అంశాల గురించి కరివేపాకు ఎక్స్పోర్టర్ మరియు రైతు పాతూరి శ్రీనివాస్ గారి ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
కరివేపాకు సాగులో 3 దశాబ్దాల అనుభవం మీది. ఒక ఎక్స్పోర్టర్గా ఉన్నారు, అటు రైతుగా ఉన్నారు. మీరు ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తారండి?
ఇప్పుడు ప్రజెంట్ 100 ఎకరాలు ఉందండి. అప్పుడు 150 ఎకరాలు కూడా ఉంది. మేము పక్క స్టేట్లో కూడా చేసాం. పూనా, మహారాష్ట్రలో, తెలంగాణలో, హైదరాబాద్లో ఒక 70 ఎకరాలు ఉండేది, పూనాలో ఒక 70 ఎకరాలు ఉండేది, ఇక్కడ మాకు ఒక 50 ఎకరాలు ఉండేది.
అంతగా విస్తరించడానికి కారణం ఏంటంటారు?
ఈ సీడ్ కానీ ఈ కానీ ఒకసారి వేసినాక దొంగలు ఎత్తుకెళ్ళేది కాదు, మేకలు తినేది కాదు, ఆగమయ్యేది కాదు. ఫస్ట్ ఇది ఉంటుంది.
సో ఒకసారి అయితే 30 ఏళ్ళు నిరంతరాయంగా వస్తూ ఉంటుంది.
తదిమ పైర్లు అట్టుండవు, ఆవులు వస్తాయా, గేదెలు వస్తాయా, లేదా ఇంకో వస్తాయా, కొంచెం కొన్ని ఏరియాల్లో చేయాలంటే కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అందుకే మీరు రాష్ట్రాలను దాటి ధీమాగా చేస్తున్నారు వ్యవసాయం. సో కరివేపాకు ఏ రకం అంటారు ఇది?
ఇది లోకల్ రకమేనండి.
లోకల్ రకం.
3 రకాలు ఉంటాయి మొత్తం. ఒకటి కోయంబత్తూరు ఏరియా, ఒకటి భువనేశ్వరం ఏరియా. వాళ్ళు భువనేశ్వరం ఏరియా అంటే కొంచెం అది అడవుల్లో పెరిగి ఆకు అది బాగానే ఉంటుంది, కానీ దీని అంత క్వాలిటీ ఉండదు. ఆకు బాగానే ఉంటుంది. వీటి కొంచెం స్మెల్ రావడానికి భువనేశ్వరం ఇది బాగుంటుంది. కోయంబత్తూరు అంత స్మెల్ రాదు.
అంటే మందం అండి ఆకు అది?
ఆకు మందము వెడల్పుగా ఉంటుంది, గది ఎడంగా ఉంటుంది. ఇదేను గది దగ్గరగా ఉంటుంది, వెడల్పు దానికన్నా కొంచెం తక్కువ ఉంటుంది పలసన.
ఆకు పలచన.
అయినా దీని స్మెల్ దానికి రాదు.
అంటే మీ తోటలోనే సువాసన భరితంగా ఉందండి అసలు యాక్చువల్గా.
నాను ఆ కోయంబత్తూరుది దీని స్మెల్ రాదు. అందుకని మన ఏరియా అది అక్కడ తీసుకొచ్చి మేము కూడా కొన్నాళ్ళు స్టార్ట్ చేసాము. అది కొన్నిటి తెగుళ్ళకి కొన్నిటి తట్టుకోదు. వానలు వచ్చినప్పుడు అసలు తట్టుకోదు, ఊరకే మచ్చ వచ్చేసింది. ఇక అందుకని మేము తీసేసాం. 50 పైనే ఉంది.
అంత డిమాండ్ ఉందని ఎలా గుర్తించారండి మీరు?
మేమే వ్యాపారం చేస్తాం కాబట్టి, మేమే మార్కెట్లకి వేస్తాం కాబట్టి మేము అప్పుడు బాంబే డైలీ 2 లోడ్లు కోసేవాళ్ళం.
డైలీ అంటే దాదాపు 9-10 టన్నులు కోసేవాళ్ళం బాంబేకి. అలాగే లోకల్గా కొద్దిగా ఎక్స్పోర్ట్కి హైదరాబాద్ ఎక్స్పోర్ట్ ఉండేది. అక్కడ రోజు 1.5 టన్ను 2 టన్నులు వెళ్తూ ఉండేది. అలా మాకు రిక్వైర్మెంట్ని బట్టి దాన్ని పెంచుకుంటూ వెళ్ళాం. ఆ డిమాండ్లో వ్యక్తి తగ్గులు ఉన్నప్పుడు మార్కెట్లో మనం తట్టుకోవాలంటే సొంత ఆకు ఉండాలి. ఒకసారి వాళ్ళది రేపు ఒకసారి రైతు ఇవాళ 10 రూపాయలు అంటే రేపు 15 రూపాయలు చెప్తే మార్కెట్లో ఒకసారి అంత వసూలు చేయలేం. దానివల్ల ఆ హెచ్చు తగ్గులు తట్టుకోవాలంటే మన సొంత ఆకు ఉండాలి కాబట్టి సొంత ఆకు కట్టెళ్ళాం.
ఎకరానికి 20, 20, 24 టన్నుల వరకు దిగుబడి వస్తుందని మీ అనుభవాలు బట్టి తెలుస్తుంది, రైతుల అనుభవాలు బట్టి. ఈ ఎగుమతి ఎక్కడ జరుగుతుందండి ఇది?
ఇది ఎక్కువగా దుబాయ్ ఎక్కువ వెళ్ళిద్ది, లండన్ వెళ్ళిద్ది, కెనడా వెళ్ళిద్ది, కొన్ని ఇతర దేశాలకు అంటే యూరోప్ కంట్రీస్ అది
ఫ్రాన్స్, జర్మనీ కూడా వెళ్తుంది. సాధారణంగా కోసిన 3 రోజుల వరకు ఫ్రెష్గానే ఉంటుంది ఆకు.
ఉంటుంది.
మరి ఎక్స్పోర్ట్లో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు మీరు?
దాన్ని ఏం లేదు, కొంచెం క్వాలిటీగా పెంచుతాం, కొంచెం మందులు తక్కువ, దాన్ని కొంచెం ఆర్గానిక్గా, కొంచెం అది ముదిరినాక కోసి అది అట్టప్యాక్లో చేస్తాం కదా పెట్టి, అది ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు ఏసీలో వెళ్ళేది కాబట్టి దానికి ఏం కాదు.
ఇప్పుడు మీరు గిర్ర ఆవులతో చక్కగా డైరీ నిర్వహిస్తూ ఉన్నారు. ఓ రకంగా ఆర్గానిక్ వ్యవసాయం చేస్తూ ఉన్నారు మీరు కొన్ని ప్రాంతాల్లో.
అవును, మేము మాది ఇదంతా దీని ప్రతి సంవత్సరం ఒక 20-30 టన్నులు ఎరువు తోలుతాం, మాది సొంతది. అటు మా చేలలో మొత్తం తోలుతాం.
సెమీ ఆర్గానిక్ చేస్తూ ఉన్నారు.
దాదాపుగా ఆర్గానిక్ ఎక్కువ, బలం చేను నిండా ఉంటుంది.
రైతు వారీగా అంటే ఎకరానికి 1 లక్ష, 1.5 లక్షలు రేటుని బట్టి వస్తూ ఉంది. ఎగుమతుల ద్వారా ఎలా?
మేము ప్రాఫిటబుల్ లెక్కలు ఎక్కువ వేసుకోవటం, మన దగ్గర సరుకు ఎప్పుడు వెళ్తూ ఉండాలి, కంటిన్యూ ఉంటుంది కాబట్టి ఆ టెన్షన్ ఉండదు.
సో కొనుగోలుదారు కూడా ట్రస్ట్ ఏర్పడుతుంది మీ ద్వారా సప్లై ఉంటే.
అది మాకేంటంటే మా సొంతది ఉంటుంది, కొంత బయటకు సాలినప్పుడు కొత్తాం, సరిపోతూ ఉంటుంది.
సాగులో కష్ట నష్టాలు అనేకం. అయితే లాభం లేకపోతే విస్తీర్ణం అనేది పెరగదు.
అవును,
సో అదొక ఉదాహరణ. మన ఏరియా కాకుండా రాయలసీమ ఏరియాలో కూడా ఇప్పుడు బాగా పెరుగుతూ ఉంది విస్తీర్ణం.
మనకు వచ్చిన ఏంటంటే రాయలసీమ మా ఊరాళ్ళు వెళ్ళి అక్కడ వేసారు అప్పుడు, దానివల్ల అక్కడ విస్తీర్ణం పెరిగింది. తేమ శాతం తక్కువ ఉంటుంది, ఇక్కడ ఎక్కువ ఉంటుంది.
అవునండి.
అక్కడ మనకన్నా హైట్లో ఉంటుంది కాబట్టి ఒక 1000 అడుగులు ఎత్తు ఉంటుంది ల్యాండ్, అప్పర్ ల్యాండ్ కదా అది.
ఓకే.
దానివల్ల ఏమవుద్దంటే నీకు ఎంత ఎండ వేసినా సాయంత్రానికి కూల్ అయిపోద్ది,
సో ఆకు నాణ్యత బాగుంటుందా?
బాగుంటుంది. అదేమవుద్దంటే ఆకు ఎడఎడంగా వచ్చేస్తుంది, అందుకని క్వాలిటీకి కనపడుద్ది దీని మీద.
ఆహా! కనపడదు. ఓకే.
దాని మా స్టెమ్ లావుగా ఉంటుంది, రెబ్బ లావుగా వచ్చింది, మన మీద మందం వచ్చుద్ది.
మన ఆకులో కొద్ది చీడపీడల బెడద ఎక్కువ, తర్వాత హ్యూమిడిటీ వల్ల ప్రాబ్లమ్స్.
అది ఈ దోమ జాతి అనేది ఆ ఇమ్యూనిటీకి ఎక్కువ పెరుగుద్ది, రోజు రోజు పెరుగుద్ది. అక్కడ ఆ ప్రాబ్లమ్స్ తక్కువ ఉంటాయి.
ఓకే. ఇప్పుడు
కాకపోతే అక్కడ ఏంటంటే అక్కడ వర్షాలు కొంచెం ఏమాత్రం ఎక్కువ ఉండా అక్కడ నేల తట్టుకోలేదు, తొందరగా మచ్చ వచ్చేసింది.
ఓకే.
ఈ ఏడు రేటు అమ్మకపోవడానికి మేజర్ కారణం కూడా అది, వర్షాలు లేవు, వాళ్ళ సరిపోని అప్పుడొక పడితే వాళ్ళకి సరిపోని వాటర్ సరిపోయింది, దానివల్ల వాళ్ళ క్వాలిటీ ఎప్పుడు కంటిన్యూగా ఉంది.
ఉత్పత్తి ఎక్కువ అయిపోయింది.
ఆ ఉత్పత్తి అదే ప్రతి సంవత్సరం 10% పెరుగుద్దండి, సేల్ కూడా పెరుగుద్ది. కాకపోతే ఈ సంవత్సరం ఏమైందంటే వానాకాలం వచ్చేసరికి కొన్ని చేలు పాడైపోతాయి. వాళ్ళందరూ కోసి కింద వేసేస్తే ఉండాడి డబ్బులు వస్తాయి. వీడు కోసేటప్పుడు ఆడిది వచ్చింది, ఆడు కోసేటప్పుడు సీరియల్ మారిపోద్ది.
ఓకే.
ఈసారి ఏమైందంటే అంతా ఒకేసారి వచ్చిండి మామూలుగా ఎకరానికి 6 టన్నులు సీజన్లు అయ్యేది, 8-9 టన్నులు అయ్యేటప్పటికి ఒక ఎకరం నుంచి కూడా 2 ఎకరాలకు సమాధానం చెప్తుంది. దానివల్ల మార్కెట్లోకి ఎక్కువైపోయి రేటు డౌన్ అయింది.
ఉత్పత్తి ఎక్కువైపోయి రేటు తగ్గింది.
ప్రతి సంవత్సరం ఏమైందంటే మనకు ఆగస్టు సెప్టెంబర్ వచ్చేసరికి కొంచెం మార్కెట్ లెగుస్తూ ఉండేది. ఈ సంవత్సరం అక్టోబర్ నవంబర్ వచ్చినాయి, కానీ ఇప్పుడు ఈ జనవరిలో కూడా 37 ఏళ్ళ చరిత్రలో ఇలా ఎప్పుడు లేదు.
50,000 ఉంది అంటున్నారు ఇప్పుడు ఎకరం. ఖర్చులు కూడా రావంటున్నారు రైతులు.
అంతే. అంటే
ఈ పరిస్థితి కారణాలు ఉత్పత్తి ఎక్కువ అవడం అని చెప్తున్నారు.
అవునవును. ఇప్పుడు కరివేపాకు లాస్ట్ ఇయర్ ఉందనుకోండి, ఒకడికి 2 లక్షలు వచ్చినాడు ఉన్నాడు, 3 లక్షలు ఉన్నాడు, 50,000 వచ్చినాడు ఉన్నాడు. నేడు ఒక కేజీ 40 రూపాయలు అమ్మినాడు ఉన్నాడు, 30 రూపాయలు అమ్మినాడు, 20 రూపాయలు అమ్మినాడు, 15 రూపాయలు అమ్మినాడు. ఈ వేరియేషన్స్ ఉంటాయి, ఆడి క్వాలిటీని బట్టి ఉంటుంది.
మీకు సరాసరి ఎన్ని టన్నులు వస్తుంది దిగుబడి
మాకు 24-25 టన్నులు వస్తాయి యావరేజ్.
యావరేజ్ ఎకరానికి? అంటే కేజీ లెక్కనే కొంటారు కరివేపాకు.
ఆహా, ఎకరాల లెక్క కొంటారు, కేజీల లెక్క కొంటారు. ఒక్కోసాట ఒక్కో సిస్టమ్. మా ఊళ్ళోనూ కేజీ లెక్క కాదు, ఎకరాల లెక్క.
ఎకరాల లెక్క.
ఇక తాడిపత్రి ఆ ఏరియాలో ఎకరాల లెక్క కాదు, కేజీల లెక్క.
అదే లాభం కదండి రైతుకి, కేజీల లెక్కే లాభం.
అంటే ఎవరి ఎక్కడ సిస్టమ్ అక్కడే.
8 టన్నులు అయిందంటే 40 రూపాయలు రేటు వస్తే ఒక అద్భుతం కదండి. 3,20,000 అవుతుంది రైతుకి.
నిరుడు అట్టాగా అయిన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు. మాకు కూడా అయినాయి.
అంటే చేసే యాజమాన్యాన్ని బట్టి, రైతు యొక్క శ్రద్ధను బట్టి ఉంటుంది.
అంటే ఆ ధైర్యంగా ఉంచుకోగలగాలి. రైతు ఏం చేస్తాడంటే కొంచెం 2.5 అడుగులు రాగానే కోసేద్దాం అనుకుంటాడు. అది వచ్చేసింది కోసిందా కోసేయమంటాడు.
రేటు ఉందని.
మేమైతే కొద్దిగా ఆగుతాం, ఇంకో 15 రోజులు 20 రోజులు అయితే అదే 7-8 టన్నులు అయితే. ఒక వయసు వచ్చినాక 90 రోజుల నుంచి 100 రోజుల లోపు వచ్చినప్పుడు ఆ 10 రోజులు 15 రోజుల్లో గ్రోత్ దాని ఈల్డింగ్ తేడా వచ్చేసి 30% తేడా వచ్చింది. అప్పుడు మనకి ఖర్చు ఏం పెద్దగా ఉండదు ఆ 10-15 రోజులు. అట్ట అట్టు పెట్టుకొని అమ్ముకుంటే మనకి టన్నేజ్ ఎక్కువ పెరుగుతుంది కాబట్టి డబ్బులు ఎక్కువ వస్తుంది. అది
మున్ముందు కరివేపాకు భవిష్యత్తు ఎలా ఉండబోతుందండి?
అసలు ఇది ఎవరు నిర్ణయించేది కాదండి, ఆ క్లైమేట్ని బట్టి నడుస్తుంది. మిర్చి ఉంది ఏడు, చాలా ఇబ్బంది పడతలే రైతు. నిరుడు కన్నా రేటు తక్కువ ఉంది. ఏడు గాలి వానకు చెట్లు పడిపోయి నానా ఇబ్బందులు పడుతున్నారు. నిరుడు కొంచెం ఇబ్బంది లేకపోయినా నిరుడు మంచి రేటు ఉంది, ఏడు రేటు తక్కువ ఉంది.
ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో కరివేపాకు విస్తీర్ణం ఎంత ఉంటుంది సుమారుగా?
సుమారుగా ఒక 4,000 నుంచి 5,000 ఎకరాలు ఉంటుంది.
సో దేశంలోనే మొదటి స్థానంలో ఉన్నాం మనం.
అవును, తెలంగాణలో నత్తి 400-500 కూడా ఉండదు. ఆంధ్రప్రదేశ్లో కూడా రాయలసీమ ఎక్కువ, రాయలసీమ తర్వాత ఇప్పుడు ప్రకాశం జిల్లా ఎక్కువ ఉంది.
ఇప్పుడు కరివేపాకుని వాల్యుయేషన్ చేసే ప్రొడక్ట్స్ ఎక్కువైనాయి. కరివేపాకు పొడి అని, ఆ తర్వాత దీని నుంచి ఆయిల్ తీయటం అని రకరకాల ఉత్పత్తులు జరుగుతున్నాయి.
ఉండే అని మేము పొడులు చేసాం, అన్నీ చేసాం, కానీ మనకు అవి వర్కౌట్ కావు.
మీరేమైనా గమనించారా?
అందుకని వాటి జోలికి మేము వెళ్ళాం. మనం దాని మీద బుర్ర పెడితే ఇవి పోతాయి. అందుకని మేము కొంతవరకు మనం ఏది తీసుకున్నా అది సక్సెస్ రేట్లో ఉండాలి.
కరివేపాకు సాగులో కొత్తగా ముందడుగు వేసే రైతాంగానికి మీరేం చెప్తారండి?
నేనైతే వేసుకోమనే చెప్తా, వద్దని ఎవరికి చెప్పను నేను ఇప్పుడు ఇంతవరకు. ఇప్పుడు రైతు అనేవాడు ఆశాజీవి. ఆ రైతుకు ఆశ లేకపోతే సృష్టి ఉండదు.
మరి ఈ గడ్డి పరిస్థితిని అధిగమించాలంటే
ఏముండదండి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మామూలుగా వస్తుంది, పడిపోతారు.
ఎంత ఉత్పత్తి వచ్చినా ఎగుమతి చేస్తే 4-5 వేల ఎకరాలు పంట పెద్ద సమస్య కాదు. ఎగుమతులు మందగించాయంటారా?
కొంత ఎగుమతులు కూడా మన ఇండియన్స్ అన్నీ బంద్ చేస్తున్నారు, కెమికల్ ఎక్కువ ఉంటుంది, అది సమస్య ఉంది.
అది కూడా పెద్ద సమస్య కదా. మరి దీని పరిష్కారం?
పరిష్కారం ఏం లేదు. ఇదేంటంటే కొంత గవర్నమెంట్ కూడా ఒక స్టెప్ ముందేసి మేము ఎక్స్పోర్ట్ ఎట్ట క్వాలిటీకి ఇస్తాము, ఇది ఆర్గానిక్ పంచే రైతులకి ఎంకరేజ్ చేసి అలా చేసి తీసుకుంటే ఈ రైతు పండిస్తాడు. ఇది ఆర్గానిక్ చేసినాక వాడి ఖర్చు ముందు ఫస్ట్ ఖర్చు ఎక్కువ అవుద్ది, కొన్నాళ్ళు ఈల్డింగ్ అంత రాదు. అందుకని అప్పుడు ఏమైంది, వీడికి రేట్ ఎక్కువ రావాలి, అంత రేటు వీళ్ళు పెట్టలేరు, కొనేవాడు పెట్టద్దు.
అవును.
ఇవన్నీ చాలా ఇబ్బందులు ఉంటాయి. ఇది 50 రూపాయలు అంటే అది 100 రూపాయలు అమ్మితేనే వర్కౌటబుల్. డబ్బుల కన్నా పైన చేసే శ్రమ ఎక్కువ ఉంటుంది.
నాణ్యమైన కరివేపాకు పండిస్తే ఇతర దేశాలకి ఎగుమతులు పుష్కలంగా ఉన్నాయని, అయితే ఈ కొంత రసాయన అవశేషాల వల్ల కొంత ఎగుమతులు మందగించడం వల్ల రేట్లు అనేవి కొంత ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న మాట వాస్తవమని పాతూరు శ్రీనివాస్ గారు చెప్తా ఉన్నారు. మున్ముందు కరివేపాకు సాగు భవిష్యత్తు అనేది చాలా ఆశాజనకంగా ఉండే అవకాశం ఉందని ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి మార్కెట్ ఒడిదుడుకులు అనేవి సర్వసాధారణంగా ప్రతి పంటలోనూ కనిపిస్తూ ఉన్నాయి. వీటిని ఎదుర్కొని మున్ముందు రైతు ఆశావాహక దృక్పథంతో ముందడుగు వేస్తే సాగులో విజయం దిశగా ముందడుగు వేసే అవకాశం ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.